ఈ మధ్యనే శ్యామ్ సింగ్ రాయ్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న నేచురల్ స్టార్ నాని ఇప్పుడు అంటే సుందరానికి సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇక నాని దసరా అనే మరొక సినిమాలో కూడా హీరోగా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ గోదావరి ఖనిలో కొత్త డైరెక్టర్ ప్రేమ్ రక్షిత్ దర్శకత్వంలో జరుగుతోంది. ఇక ఈ సినిమాలో నాని ఒక పూర్తి మాస్ అవతారంలో కనిపించబోతున్నాడని చిత్ర పోస్టర్లు చూస్తేనే తెలుస్తోంది. నాని మాస్ అవతారంతో అందరి దృష్టిని ఆకర్షించారు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకు సంబంధించిన ఒక పాట షూటింగ్ ప్రస్తుతం జరుగుతుందట. పాట కోసం దాదాపు 500 మంది డాన్సర్లు మరియు జూనియర్ ఆర్టిస్టుల అవసరం ఉంది. గోదావరి ఖని వంటి చిన్న టౌన్లో అంతమందికి స్టే ఇచ్చే హోటల్స్ లేవు కాబట్టి చిత్ర బృందం కొన్ని ప్రభుత్వ గెస్ట్ హౌస్లు మరియు ప్రైవేట్ హోటల్స్ బుక్ చేసినట్టు తెలుస్తోంది. అలాగే దగ్గరలో ఉన్న కొన్ని కళ్యాణ మండపాలు కూడా చిత్ర బృందం అద్దెకి తీసుకున్నట్టు తెలుస్తోంది. అంతమంది జూనియర్ ఆర్టిస్టులతో పనంటే బడ్జెట్ పెరుగుతుందని చెప్పుకోవాలి. ఇక శ్యామ్ సింగ్ రాయ్తో నాని మార్కెట్ పెరిగింది కనుక నిర్మాతలు కూడా నానిపై ఎక్కువ బడ్జెట్ పెట్టేందుకు అభ్యంతరాలు చెప్పటం లేదు.